బిజినెస్ ఎక్స్పెన్షన్ చేయాలి సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఆఫీస్ ముంబైలో ఉంది దీని బ్రాంచెస్ ఆల్ ఓవర్ ఇండియా కావాలి ప్రతి సిటీలో ప్రతి టౌన్లో ప్రతి సెంటర్లో సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఆఫీస్లో ఉండాలి ప్రతి బ్రాంచ్లో యాభై మంది స్టాఫ్ కావాలి నాకు మన స్టాఫ్ ఎవరో తెలుసా అక్కడ లోకల్గా ఉండే గూండాలు ఈ గూండాలు అందరూ లోకల్ పొలిటీషియన్స్ దగ్గర అక్కడో ఎక్కడో పడుంటారు ఎవడో వేళకి నెల నెల డబ్బులు ఎవరు కానీ మనం వాళ్ళకి ఫిక్స్డ్ శాలరీస్ ఇచ్చి పెట్టుకున్నాం పచ్చాసులో క్యూ జస్ట్ ఇమాజిన్ యాభై మంది నడిచొస్తుంటే ఎలా ఉంటుందో ఇమాజిన్ యాభై మంది గన్స్ పట్టుకొని పరిగెడుతుంటే ఎలా ఉంటుందో తెలుసు ఒక సిటీని కంట్రోల్లో తెచ్చుకోవాలంటే యాభై మంది కావాలి ఓళ్ళల్లో చిన్న చిన్న గొడవల దగ్గర నుంచి దేశంలో పెద్ద పెద్ద గొడవల దాకా అన్ని సెటిల్మెంట్లు మన ఆఫీసుల్లోనే జరగాలి వాళ్ళందరికీ డబ్బు వాళ్ళకి కాళ్ళే సంపాదించుకుంటాం ప్రతి ఊళ్ళో బిజినెస్ చేసే ప్రతి ఒక్కడు అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు వాళ్ళ మార్జిన్లో టూ పర్సెంట్ సూర్య ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్కి పే చేయాలి లక్ష రూపాయలు సంపాదించే వాడికి రెండు వేలు కట్టడం పెద్ద విషయం కాదు వాళ్ళకి మన సపోర్ట్ ఉంటది ఏ ప్రాబ్లం వచ్చినా మనం చూసుకుంటాం ఇవ్వకపోవటానికి ఇది బిజినెస్ ప్రపోజల్ కాదు ఇట్స్ బిజినెస్ చేసే ప్రతి వాడికి ఆఫీస్ ఉంటుంది ఆఫీస్ లో టేబుల్ ఉంటుంది ఆ టేబుల్ మీద మన గన్ పెట్టండి ఇండియాలో ఉన్న ప్రతి ఆఫీస్ టేబుల్ మీద మన గన్స్ ఉండాలి గన్స్ డోంట్ నీడ్ అగ్రిమెంట్స్ కట్టాల్సిందే ఎవడు ఏ కాంట్రాక్ట్ తీసుకున్నా ఏ ఫండ్ రిలీజ్ చేసినా మనకి టూ పర్సెంట్ కట్టాల్సిందే సర్వీస్ ట్యాక్స్ సేల్స్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ లాగా ఈ సూర్య ట్యాక్స్ కూడా జనానికి అలవాటైపోవాలి ఐ వాంట్ ఆల్ అండ్ రౌడీస్ దీస్ ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మన దగ్గరికే రావాలి వాడి కష్టం మనమే తీర్చాలి పబ్లిక్తో ఫ్రెండ్లీగా ఉండండి ఇండియాలో ఉన్న నీచ్ కమీన్ గాళ్ళందరికీ ఒకే ఒక్క భయం ఏర్పడాలి ఆ భయం పేరే సూర్యాభాయ్ సూర్యాభాయ్ అంటే నేను కాదు ఇట్స్ బట్ క్రిమినల్ మైండెడ్ వాడు క్రైమ్స్ ని చాలా జాగ్రత్తగా ఆర్గనైజ్ చేస్తున్నాడు ప్రపంచాన్ని ఏలుదాం రూల్ చేద్దాం అనే ఐడియాలజీ నుంచి ఇలాంటివన్నీ వస్తాయి ఏంటి ఎక్కడి నుంచి వచ్చాడు వాంట ఎక్కడున్నావు నీకెందుకు నేను కోసం వెయిట్ చేస్తున్నాను అయితే నేను ఇచ్చిన కారు వాటిలా అది వాడుతుంది సరే నా రిక్వైర్మెంట్ చెప్తాను జాగ్రత్తగా నేను వెంటనే చూడాలనుంది నీతో గొడవ పడాలనుంది నువ్వు అర్జెంట్ నా దగ్గర రా కాసేపు నన్ను తిట్టేసి కొట్టేసి వెళ్ళిపోదు నా రేంజ్ ఏంటో నీకు తెలియట్లా నేను తలుచుకుంటే నువ్వు ఎక్కడ టాక్సీ డ్రైవర్ చేత కిడ్నాప్ చేయించగలను చేయించుకో క్యాబ్ వేళ కోట్ల కుంభకోణం కోణం ఉన్న ముంబై మాజీ మేయర్ అరుణ్ గోకలి రే ముందు వాడు ఎక్కడున్నాడు ఎత్తుకరా వాడు పోలీసులు దొరికితే నేను పోతా నాతో పాటు చాలా మంది పోతారు ముందే వాడు పిరికి వద్దు బా ఏం చెప్తాడో తెలియదు చివరికి గవర్నమెంట్ కూడా పడిపోద్ది వాడు ఫ్యామిలీలో అందరిని చెప్పండి జస్ట్ ఫినిష్ టెమ్ రైట్ వి స్టిక్ టూస్ ఫోన్ హలో సార్ దిస్ ఇస్ సూర్య క్యా సూర్య భాయ్ మాకు ఫోన్ చేశారేంటి నా అలా పిలవకండి సార్ ముందు నేనంత ఇప్పుడు ఏంటి మా డిపార్ట్మెంట్ కట్టాలా సార్ యాభై వేల కోట్లు వదిలేసి నా మీద పడ్డారేంటి సార్ ఈ స్కామ్లో ఉన్న వాళ్ళందరినీ మీరు బయట లాతానంటే అరుణ్ గోఖలేని మీకు అప్పుచు అరుణ్ గోఖ్లి మాకే దొరకలేదు నీకు దొరికాడు బొక్లో ఉన్న ఎలక్క ఇంకో ఎలక్క కనపడుతుంది సార్ ఆ ఏలకెని ఇప్పుడు వర్స పోలీస్ స్టేషన్ దగ్గర వదిలేస్తున్నాను పర్లేదు సార్ చిక్కుపడకండి అరుణ్ గోకులే దొరికాడు సార్ రెండు రోజుల్లో అన్ని పేర్లు బయటకు వస్తాయి లిస్ట్లో మొదటి పేరు మీదే ఉంటుందని అందరూ అనుకుంటున్నారు మీరేమంటారు అరుణ్ గోకలిని పట్టించింది సూర్యాని ఐ వన్ థింగ్ సార్ మీరంటే వాడికి ఎందుకు సార్ అంత పక్క వాడెవడో నాకు తెలియదు ఇప్పుడు దాకా వాడిని చూడలేదు కూడా మీకు తెలుసు సార్ యు నో హెమ్ హి వాస్ బాన్ అండ్ చికాకోడ అమెరికన్ సిటిజన్ గుర్తురావట్లేదా లేదే ఏళ్ల క్రితం మీరు పబ్లిక్ మీటింగ్లో ఉండగా ఓ పద్నాలుగేళ్ల కుర్రాడు మిమ్మల్ని పొడిచాడు మర్చిపోయారా మీరు చావకపోయేసరికి వాడికి కసి తీరక గం కాల్చాడు ఆడే సూర్య వాడు మామూలుడు కాదే జోన్ మిస్ ఏం వాడి సంగతి నాకు తెలుసే ఏడు ఒక రోజున వాడు ముంబైని కొనిస్తాడు వాడు రిచ్ కిడ్ అని నువ్వు టెంప్ట్ వాడు రోడ్ సైడ్ కిడ్ అని తెలిసి నేను ఇష్టపడ్డాను కానీ నన్ను మోసం చేశాడు నౌ హీజ్ అ లవ్ వద్ ఉన్న రిలేషన్ని పాడు చేసుకోవద్దే వాడున్న బిజీకి నిన్ను వదిలేసినా వదిలేస్తాడు చిత్ర నా మాట విను వాడు వేసి ఒక్కొక్క వంద సార్లు ఆలోచిస్తాడు వాడు ఎక్కడికో వెళ్ళిపోతాడు చూడు Good evening, ladies and gentlemen. It's a great honor for me to be here today at the opening ceremony of our business bank. Let me first extend my warm welcome to all of you. Thank you so much for being here. <laughs> देश की तरक्की के लिए एक युवा सूर्या ने बैंक खोला मैं तो कहता हूं ऐसा नौजवानों को पॉलिटिक्स में आना चाहिए तभी तो हमारा देश तरक्की करेगा मैं इस का बुलंद हौसलों को सलाम करता हूं वो कपड़ बैंक रॉबरी चेसिनवड़ इपुडू बैंक पेटडम दानिकिनि चीफ गेस्ट ब्लैक मणि ताचकुंटानिकेना इदी औन <laughs> सर इंडियास सुइस बैंक लेंटेड सर వైట్తో పాటు బ్లాక్ మనీ కూడా దాచుకోవచ్చు చాలామందికి డబ్బు ఎక్కడ దాచుకోవాలో తెలియట్లేదు సార్ అందుకే పెట్టాను అంతేకాదు మిస్టర్ సూర్య ఈ రోజు ముంబై పోలీస్ అసోసియేషన్ కి ఫిఫ్టీ లాక్స్ ఫండ్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది ఇలాంటి యువశక్తి మన దేశానికి ఫంటాస్టిక్ పబ్లిక్ సొమ్ము తిరిగి మాకే ఫండ్ ఇస్తున్నావా మీది మాది కాదు సార్ ఇండియాలో డబ్బు ఉంది ఎవరికి చేతనైంది అటు తీసుకోవటమే సార్ మంచితనానికి రోజులు కాదు సార్ ఇవి మంచి త్వరగా దేవుడిని తీసుకెళ్ళిపోయాడు అంటారు తీసుకెళ్ళిపోవడం కాదు సార్ ఇక్కడ వాళ్ళు అందరు కలిపి పైకి పంపించేస్తారా మీరు స్ట్రిక్ట్ ఆఫీసరే సార్ కానీ మీ డిపార్ట్మెంట్లో ఎంతమంది మిమ్మల్ని బూతులు తిట్టుకుంటారు తెలుసా సార్ పబ్లిక్ కూడా సార్ ఆఫీసర్ స్ట్రిక్ట్గా ఉంటే నచ్చరు సార్ లూజ్గా ఉంటే బి ఫ్రాంక్ సూర్య నేను దగ్గర నుంచి చూస్తుంటే కోపం తగ్గిపోతుంది ఒక్కొక్కసారి అనిపిస్తుంది నీలాంటోడు నా డిపార్ట్మెంట్లో ఎందుకు లేడా అని నీలో ఉన్న కసి నేను ఎవడలోనూ చూడలేదు నో సార్ ద రైట్ ట్రాక్ సార్ మీరు అబ్జర్వ్ చేశారో లేదు లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఇండియాలో మంటలు తగ్గిపోయాయి కిడ్నాప్లు తగ్గిపోయాయి క్రైమ్ రేట్ మొత్తం పడిపోయింది సార్ కౌంటర్ రికార్డ్స్ చెక్ చేసుకోండి సార్ ఆకలేస్తేనే ఎవరిని నేరం చేస్తాడు సార్ నేరస్తులందరికీ శాలరీలు ఇచ్చి పెంచుతున్నాను సార్ మీ డిపార్ట్మెంట్లో కూడా శాలరీలు పెంచుకున్నాను సార్ ఎవరికి సరిపోవట్లేదు మీ శాలరీ మీకు సరిపోతుందా సార్ దేశం కోసం పనిచేసే పోలీసులకు శాలరీలు సరిపోవట్లేదు దేశాన్ని దోచుకునే నాలు దగ్గర వేల వేల కోట్లు కొంచెం కోఆపరేట్ చేయండి సార్ పెద్దోడిని కొట్టేద్దాం పేదోడికి పెట్టేద్దాం But one thing, sir, I'm not interested in money. I'm interested in power. इन तुम हमें बहुत पसंद आया तुमने जिस तरह लालू को सपोर्ट किया हमें बहुत खुशी हुई डेली <laughs> अपडोचना नन्नु कलू ఢిల్లీ నుంచి నీకేం కావాలన్నా నన్ను అడుగు నీ కావాలి నీకు ఢిల్లీ కావాలా మీద ఎక్కి కూర్చోవాలను రేపు ఎలక్షన్లో మీ పార్టీయే గెలవాలి మీరే రూల్ చేయాలి ఎలక్షన్కి అయ్యే ఖర్చు నేను పెట్టుకుంటాను ఎంత పెట్టగలవు ఇండియాలో ఎంపీగా పోటీ చేసే ఏ క్యాండిడేట్ అయినా సరే జేబులో నుంచి ఒక్క రూపాయి తీయాల్సిన అవసరం లేదు మొత్తం నేనే ఇస్తా అసలు నీకు మొత్తం ఇండియాలో ఎన్ని సీట్లు ఉన్నాయో తెలుసా ఒక్కొక్క సీట్కి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా యావరేజ్ అయినా ఒక్కొక్క సీట్కి ఇరవై కోట్లు ఖర్చు పెట్టినా పదివేల కోట్లు అవుద్ది ఇష్టం అర్థం ఏంటి అసలు మైండ్ నీకు లాస్ట్ టైం ఒక అహ్మదాబాద్లోని అరవై కోట్లు ఖర్చు జైపూర్ పాతిక జైసల్మేర్ ముప్పై ఐదు జబల్పూర్ కాన్పూర్ కోల్కతా హైదరాబాద్ చెన్నై రాజ్కోట్ పనాజీ నాసిక్ బెంగళూరు కొచ్చి కొల్లం ఉడిపి ఇలా దోల్ తీర్పై సెంటర్లు ఎన్నో ఉన్నాయి అంతా చండీగఢ్ ఛత్తీస్గఢ్ లెక్కలు చెప్తావేంటి ఒక కడపకే రెండు వందల యాభై కోట్లు ఖర్చు అయింది అన్ని సార్లు ఓటు ఐదు వందలకు దొరకదు కొన్నిసార్లు ఐదు వేలు కూడా పెట్టాల్సి వస్తుంది ప్రాణం పర్ సీటు కావాల్సిన సెంటర్లు కొన్ని ఉంటాయి అక్కడెంత ఖర్చు అవుందో ఎవరికీ తెలియదు సార్ పార్టీ తరఫున మీరు ఇచ్చేది ఎంత సార్ వాళ్ళు పర్సనల్ గా ఎంత ఖర్చు పెడతారో తెలుసా సార్ ఎలక్షన్ ముందు రెండేళ్ళ నుంచి జనాన్ని మేపడానికి ఇల్లు వాకిళ్ళు అమ్మేసుకుని ఉంటారు సార్ లాస్ట్ టైం ఎలక్షన్కి ఇరవై ఐదు వేల కోట్లయింది ఇప్పుడు ఖర్చులు పెరిగాయి కాబట్టి ఇంకో పావులా వేసుకుందాం ఈసారి ఎలక్షన్కి ముప్పై ఐదు వేల కోట్లు మొత్తం నేనే ఇస్తాను మీ ఇన్ఫ్లుయెన్స్ వాడే ఎలక్షన్ టైంలో నాకు పాతిక హెలికాప్టర్లు ఇప్పించండి హెలికాప్టర్లు డబ్బులు పంచడానికి రాయి రిప్ మీ హైకమాండ్తో మాట్లాడండి మీ సార్కి సూర్య గురించి చెప్పండి సార్ నాకు ఢిల్లీ నుంచి ఏముంది సార్ నేనే మీకు ఢిల్లీ ఇస్తాను మీ నాన్నక్కడ ఎందుకు చెవికి మీ నాన్నక్కడ ఏం చేస్తున్నారు మా డాడీని